హలో, ఒకప్పుడు ఫాటిమా అనే యువతి తన గ్రామంలో చాలా పేదగా జీవించేది. ఆమె తల్లిదండ్రులు చిన్ననాటిలోనే మరణించిపోవడంతో తాను కసిగా పనిచేసి బతుకును ముందుకు నడిపించేది. ఒకరోజు ఆమె ఒక పెద్ద షాప్లో పనిచేయడానికి అవకాశమొచ్చింది. షాప్ యజమాని ఆమెను పరీక్షించాలనుకుని ఒకరోజు కౌంటర్ బాధ్యత ఆమెకు అప్పగించాడు. కొందరు కస్టమర్లు వచ్చి వస్తువులు కొనుగోలు చేసి వెళ్ళిపోయారు. సాయంత్రం అయ్యేసరికి యజమాని వచ్చి బిల్ ఎంత వచ్చినది అని అడిగాడు. ఫాతిమా చెప్పింది, సర్, మొత్తం నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు వచ్చినది. ఇదిగో నగదు, ఇదిగో చేంజ్ కూడా. అది చూసిన యజమాని ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఫాతిమా ఐదు వందల రూపాయలు ఎక్కువ తిరిగి ఇచ్చింది. ఒక కస్టమర్ ఎక్కువ చెల్లించి వెళ్ళిపోయాడు. యజమాని అడిగాడు, నీవు ఆ డబ్బు నీ వద్ద ఉంచుకోగలవు కదా, ఎవరూ పట్టించుకోరు, ఎందుకు తిరిగి ఇచ్చావు? ఫాతిమా మెల్లగా నవ్వుతూ అంది, సర్, మనీ నాతో ఉండకపోవచ్చు, కాని నాతో ఉండాల్సింది నా iman. అది మాత్రం నేను పోగొట్టుకోలేను. అల్లా చూడటముంటాడు. అదే రోజు యజమాని ఆమె నిజాయితీతో ఎంతో ప్రభావితమయ్యాడు. ఫాతిమాను షాప్ మేనేజర్గా ప్రమోట్ చేశాడు మరియు నెలకు రెండింతలు జీతం ప్రకటించాడు.